ॐ नमः शिवाय ॐ नमो नारायणाय नारायण श्रीस्वर्णाकर्शनकालभैरवाय नमो नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ सूर्य अरिष्टेतु सम्प्राप्ते सूर्यपूजाञ्च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि ఆత్మ పీడోప ఉపశాంతయే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడేటటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకుల అందరి పైనను రథసప్తమి అనగా సూర్యుడి యొక్క జయంతి సందర్భంగా అందరికీ నిన్ను నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఎవరికి కంటి సమస్యలు దేహ సమస్యలు ఆత్మ సమస్యలు అనారోగ్య సమస్యలు వాళ్ళకు రాకుండా సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రసాదించాలని సూర్యభగవాన్ని వేడుకుందాం పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో కుజుడు బుధుడు మరియు శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రవి మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశులలో గ్రహ గమనాలు ఫిబ్రవరి ద్వితీయార్థంలో ఈ విధంగా ఉన్నాయి అలాగనే ఇరవై ఒకటో తారీఖున బుధుడు కుంభరాశిలోకి సంచారం చేయడం వల్ల అక్కడే ఉండబడినటువంటి రవి భగవానుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల బుధాదిత్య రాజయోగము అంటారు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఫర్ అపాయింట్మెంట్స్ ఎయిట్ మీ ఆరోగ్యం మా భరోసా మిథున రాశి వారు రథ సప్తమి పండగ సందర్భంగా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తనగా పురుషిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆర్ద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిద్రున రాశి చాలా మందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరంసారి పరిశ్రమ చేద్దాం కా కి కు కం అజ్ఞ కే కో అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుధుడు అవ్వడం వలన ఈ రథసప్తమి సందర్భంగా సూర్యభగవాన్ యొక్క ఆరాధన సూర్యభగవానికి అర్ఘ్యం వదిలేసేయడము యథాశక్తిగా ఈ భావ్యాకుల్లో కానీ అరటాకుల్లో కానీ లేకపోతే తెల్లజిల్లెడు ఆకుల పైన సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టి ప్రసాదం అందచేయడం వలన సంపూర్ణ ఆయురారోగ్యాలు బుధాదిత్య రాజయోగము మంచి బుద్ధి కలుగుతుందని చెప్పి గమనించాలి అర్ధాస్తమ కేతు కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన ఆవేశం తగదు జ్ఞానం మౌనం ధ్యానం ధర్మము ఆసనాల వలన ప్రశాంతత కలుగుతుందని చెప్పి గమనించాలి అష్టమంలో కుజుడు బుధుడు శుక్ర సంచార స్థితి కారణం వలన కుజదోష ప్రభావం కరణం వలన మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఆవేశానికి దూరంగా ఉండడం మౌనంగా ఉండడం వలన అనేక రకాలమైన సమస్యలు వాటంతటకు వాటే తొలగిపోతాయని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో రవి శని సంచార స్థితి ఏడాది తర్వాత కుంభరాశిలో కలవడం వలన భార్యాభర్తల్లో ఒకరిపైన ప్రేమానురాగలు అవసరం ఆరోగ్యకారకుడు రవి ఆయు కారకుడు శని కావడం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి చిన్న చిన్న విషయాలను పట్టించుకోవద్దు ఈ వీలైనంత వరకు ప్రేమ ఆప్యాయత నమ్మకం అనేటువంటి జీవితమైన పొందగలిగితే ఈ గడ్డుకాల నుంచి బయటపడతారు అని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో రాహు లాభస్థానంలో గురు సంచార స్థితి కనడం వలన అన్నింటి విజయం మీ సొంతం స్వయవృత్తులు సేవారంగాలు వ్యాపారాలు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు వ్యవసాయ సోదరి సోదరి మండలు హోటల్ వ్యాపారస్తులు చిన్నపాటి కుటీర పరిశ్రమలు చేసేటువంటి వారందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ఫిబ్రవరి మాసంలో పదహారవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి సప్తమి కనుక భగవానుడి యొక్క ఆరాధన సూర్య ఆరాధన చేయడం సూర్య భగవానుడికి అర్ఘ్యం వదిలిపెట్టడము మనము స్వామివారికి ఆసనాలు ముద్రలు వేయడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మనకు ప్రసాదించడం జరుగుతుంది అంటే కేవలం ఈ వ్రత సప్తమి రోజే కాకుండా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం ప్రతిరోజు ముద్రలు వేయడం ఆసనాలు వేయడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని చెప్పి గమనించాలి పదిహేడవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి శనివారం కృత్తికారోహిణి నక్షత్ర సందర్భంగా అశితాంగ కాలమైన స్వామిని పూజించాలి ఇరవై నాలుగవ తారీఖున మాఘ పూర్ణిమ మాఘ మాఘమాసం అంటారు మాఘమాసంలో పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది నదీ స్నానము సముద్రస్నానము దానము యోగదాయకము అలాగనే మనకు ఇరవై ఏడవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి మంగళవారం ఈ మూడు అంటే శుద్ధాష్టమి బహుళాష్టమి పూర్ణిమ ఈ మూడు విశిష్టతమైన పండుగలంతనూ కూడా ఫిబ్రవరి నెలలో ద్వితీయార్థంలో రావడం వలన స్వామి వారిని పూజించడం వలన సంపూర్ణమైన అష్ట కష్టాలు తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి కనుక స్వామి నామస్మరణ ఇంట్లో కూష్మాణ దీపము కాళభైరవ దీపము ముడుపు కట్టడము యోగదాయకం అవన్నీ కుదరినటువంటి పక్షంలో ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ పేరుపైన భగవంతుడికి అర్చన అభిషేకము హోమము కుష్మాండ దీపము మీకు చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదాన్ని కూడా మీకు పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే రాజు మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది అంటే ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఓ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరంప చేయాలి అండగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవుడు భగవంతుడు ఉంటుంది ఉదయము మధ్యాహ్నము సాయం సంధ్య నిషారాత్రి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామి వారు స్వామి వారిని పూజించడం స్మరించడం వల్ల సకల భూత ప్రేత పిచాచ సకల దుష్ట గ్రహాలు నరదృష్టి గ్రహాలు సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాన్ని స్వాగతం పలకడము సకల ప్రయోగాలు దుష్ట ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ పాత్ర వల్ల ఉపయోగం ఓంకార ఓంకారనాదము శబ్దం రావడము కాళభైర స్వామికి స్మరించడం వలన మానవుల యొక్క దేహంలో ఉండబడినటువంటి షట్ చక్రాలు వికసింపచేసి దరిద్రము పోయి అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించాలి ఒక్కసారి ఈ యొక్క పాత్ర ద్వారా ఎలా శబ్దం వస్తుందో సరి చేద్దాం ఇలాగా ఓంకార శబ్దాన్ని మనం చూసాం అలాగే శబ్దద్వరితం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఈ యొక్క కంచు పాత్రతో పాటి ఒక కాళభైర స్వామి వారి యొక్క పిరమిడు డాలరు కంకణము విగ్రహము అలాగే మీకు మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా వాట్సాప్ కాల్ ద్వారా చూపించి మీకు అందజేయడం జరుగుతుంది మీ పేరుపైన కూష్మాండ దీపం కూడా పెట్టడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించకపోవచ్చు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కళ ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ పేరు యొక్క మొదటి ఎక్స్ట్రా అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ మీ జాతకం చెప్పించుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేక హోమ కార్యక్రమాలను కూడా చూపించి మీ మీతో స్వామివారికి నమస్కారం పెట్టించడము స్వామి వారికి ఆశీస్సులు మీకు ప్రసాదింపజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తిగలవారు అపాయింట్మెంట్ని తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలుసుకొని వచ్చినటువంటి జాతకము వధువరుల జాతకాలు జాతక పొంతన చూసి వీరికి వివాహ యోగము సంతాన యోగము ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గొరవపడుతున్నారా వారి జాతకంలో కానీ పేర్లో కానీ ఏమైనా స్వర్గం మార్పు చేయడం వలన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు ఎలాంటి పేర్లను పెట్టాలో మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి కాళభైరవ మంత్ర సాధన ఎలా చేసుకోవాలి కాళభైరవస్వామి కాశీలు ఎలా పొందాలి అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఇవ్వడము కాళభైరస్వామి కాశీల పొందాలో సవీవంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అనేక మందికి మీరు పుట్టినటువంటి రోజున మ్యారేజ్ డే రోజున మీరు అర్చన అభిషేకం చేయించుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో మీ పేరుపైన స్వామివారికి అభిషేకము అర్చన కాళభైర హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే అన్న ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అందరికీ వ్యక్తిగత నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపరా ఎలా బద్దలు అవుతుంటుందో మీ అందరికీ స్వామి వారి యొక్క రుద్రాక్షని మీకు నరదృశ్య నివారణ ప్రసాదంగా పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కిందములు సంప్రదించి నరదృశ్య రుద్రాక్షను సంపాదించి ఆ యొక్క దుష్టగ్రహాన్ని గ్రహాన్ని దృఢం చేసుకొని అదృష్ట లక్ష్మికి స్వాగతం పలకగలరు అందరిపైనను స్వామి యొక్క ఆశీస్సులు అసితాంగ స్వామికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదనం ళాయ విత్మహే కాళాతీతాయ దివహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ భైరవ ప్రచోదయాతు అందరికీ నరదృష్టి నివారణ కలగాలని అందరికీ చల్లని చూడు ప్రసాదించాలని స్వామి వేడుకుందాం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియజేయండి ఈ భక్తి సమాచారాన్ని మీరు ఎవరి గురించి క్షేమం గురు ఆలోచన చేస్తున్నారో మీ క్షేమం గురించి ఎవరు ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చెరవేసి కాళవైర స్వామి ఆశీతిలో పొందగలరు